ప్రభుత్వ పాఠశాలలు ఎలా ఉండేవి? ఇప్పుడు ప్రస్తుతం టీ కూటమి ప్రభుత్వం హయాంలో పాఠశాలలు ఎలా ఉన్నాయి? అంటే ఇప్పుడు ప్రస్తుతం సన్నబియ్యం పెడుతున్నాం అంటున్నారు, మరి నిజంగానే పెడుతున్నారా పిల్లలందరికీ?
ఆల్రెడీ సన్నబియ్యం పెడుతున్నారు, పెట్టట్లేదు అనే విమర్శ ఎవరిది? వైఎస్ఆర్సీపీ వాళ్ళది. అంటే వాళ్ళు చేయలేనిది కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవి తట్టుకోలేరు వీళ్ళు. ఇప్పుడు ప్రతి విషయానికి వీళ్ళు ఏంటంటే కూటమి ప్రభుత్వం బురద జల్లుతూ ఉంటారు. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, మరి ఈ యొక్క లోకేష్ గారిని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని, వీళ్ళందరినీ ఏంటంటే వీళ్ళు తిట్టడమే కార్యక్రమం. వీళ్ళు బూతుల పురాణం అనేది రాజకీయం అనేది స్టార్ట్ అయిన తర్వాత ఈ యొక్క వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎప్పుడు వచ్చిందో అప్పుడే దీనికి బీజం వేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఏది ఏమైనా సరే వైఎస్ఆర్ గవర్నమెంట్ అనేది మాట్లాడటానికి, జగన్మోహన్ రెడ్డి అనేది మాట్లాడటానికి, వాళ్ళ నాయకులు మాట్లాడటానికి అసలు అవకాశం లేదు. తెలుగుదేశం విమర్శించేటువంటి నైతిక విలువలు అనేది ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి లేదు.
గత ప్రభుత్వంలో పుస్తకాల క్వాలిటీ కానీ బ్యాగులు కానీ ప్రతి ఒక్క దాని మీద ప్రభుత్వం ముద్ర కాకుండా వారి యొక్క కార్యకర్తలు కానీ వారి యొక్క బొమ్మ కానీ ఉండటం జరిగింది వైసీపీ వారిది. మరి ఈ ప్రభుత్వంలో పుస్తకాల క్వాలిటీ కానీ ఎలా ఉన్నాయి? అంటే వారి బొమ్మ ఏమన్నా వేశారా, లేదంటే నేరుగా ప్రభుత్వం ముద్రించినట్టు ఇస్తున్నారా? ఎలా ఉంది క్వాలిటీ అయినా ఏ విధంగా అయినా?
ఇప్పుడు చదువుకునే విద్యార్థులకి రాజకీయం అక్కర్లే, వాళ్ళకి చదువు కావాలి. అటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేసింది? ఏ బ్యాగ్ మీద కానీ లేకపోతే ఏ బుక్ మీద కానీ వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో బొమ్మలు ఏమి లేవు దాని మీద. ఇంకొకటి, మీకు ఏ విద్యార్థిని అడిగిన ఈ రోజున చదువుకునే బుక్స్ గతం కంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన బుక్స్ చాలా తేలిగ్గా ఉన్నాయి, చదువుకుంటానే బాగుంది. చంద్రబాబు నాయుడు గారికి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మేము రుణపడి ఉన్నాము అని చెప్పి గవర్నమెంట్ స్కూళ్ళు కూడా ఏంటంటే ఈ రోజున ఇంకా తీర్చిదిద్దుతారు. రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైనటువంటి వసతులు ఇస్తారు. ఇందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు.